48వ అధ్యాయం. గంధర్వపురంలో పర్వతేశుడు అనే ఒక వ్యవసాయదారుడుండేవాడు. అతడు సాగు చేసుకునే పొలం సంగమం నుండి మఠానికి వెళ్లే దారిలో ఉండేది. అతడు నిత్యము మఠంలో శ్రీగురుణ్ణి దర్శించుకుని పొలానికి వెళ్తుండేవాడు. అతడు శ్రీగురుడు మఠం నుండి సంగమానికి వెళ్ళేటప్పుడు, తిరిగి వచ్చేటప్పుడు కనిపెట్టుకుని పరుగున పోయి ఎంతో భక్తి శ్రద్ధలతో నమస్కరించుకుని పోతుండేవాడు. ఒకరోజు శ్రీగురుడు అతనితో, నాయనా, నీవు నిత్యము ఇంత శ్రద్ధాభక్తులతో మాకు నమస్కరిస్తున్నావు. నీకు ఏదైనా కోరిక ఉంటే చెప్పు అన్నారు. అందుకు పర్వతేశుడు సంతోషించి చేతులు జోడించుకుని, స్వామివారు మా పొలానికి వచ్చి తమ పాదం మోపితే మాకు మేలు జరుగుతుంది అని నా ఆశ అన్నాడు. స్వామి, నాయనా, నీ పొలంలో ఏం పైరు వేశావు అని అడిగారు. అతడు, అయ్యా, ఈ సంవత్సరం జొన్న వేశాను. రోజూ మీకు నమస్కరించుకుంటే పొలం బాగా పెరుగుతోంది. తమ దయవల్ల 2 నెలల్లో కోతకు సిద్ధమవుతుంది. దానిమీద మీరు దృష్టి సారిస్తే మాకు అన్నం పెట్టిన వారవుతారు. మీరే మా పాలిట రక్షకులు అని ప్రార్థించాడు. శ్రీగురుడు సరే పద అని అతనితో కలిసి చేను వద్దకు వచ్చారు. ఏపుగా పెరిగిన పైరుని కలయ చూస్తూ, మేము చెప్పింది చేస్తానంటే నీకో మాట చెబుతాను అన్నారు. ఆ రైతు, మీ మాట జవదాటుతానా స్వామీ? మీరు దైవస్వరూపులు. మీరు ఏం చెబితే అదే చేస్తాను, సెలవియ్యండి అన్నాడు ఎంతో వినమ్రతతో. ఆ యతివరేణ్యుడు, అలా అయితే మా మాట మీద నమ్మకముంచి మేము మధ్యాహ్నం ఇటుగా వెళ్లేలోపు ఈ చేనంతా కోయించు అని చెప్పి సంగమానికి వెళ్ళిపోయారు. ఆ రైతు వారి ఆజ్ఞను అక్షరాలా పాటించదలచి వెంటనే ఊరిలోనున్న ఆ పొలం ఆసామీ వద్దకు వెళ్ళి ఆ ముందటి సంవత్సరం అతనికి చెల్లించిన ప్రకారమే ఈ సంవత్సరం కూడా గుత్త చెల్లిస్తానని, పైరు కోయడానికి అనుమతి పత్రం ఇవ్వమని కోరాడు. కాని ఆ ఏడాది పైరు ఎప్పటికంటే ఎక్కువగా పెరగడం వలన ఆసామీ అందుకు ఒప్పుకొనక ఆ ముందటి సంవత్సరం కంటే రెట్టింపు గుత్త చెల్లించేటట్లయితేనే ఒప్పుకుంటాను అని కాగితం వ్రాయించుకుని పైరు కోతకు అనుమతించాడు. ఆ రైతు వెంటనే కూలీలను పిలుచుకుని పొలం వద్దకు వెళ్ళాడు. పైరుకు ఇంకా పాలు పట్టే సమయంలోనే అతడు కోతలు కోయిస్తున్నాడేమి అని కూలీలు కూడా ఆశ్చర్యపోయారు. అంతలో ఆ సంగతి తెలిసి అతని భార్యాబిడ్డలు నెత్తి నోరు మొత్తుకుంటూ వచ్చి అతనికి అడ్డుపడ్డారు. వాళ్లని పొమ్మని ఎంత చెప్పినా వాళ్ళు అడ్డు తొలగకపోయేసరికి అతడు వాళ్లమీద రాళ్లు రువ్వసాగాడు. వాళ్ళు భయపడి పరుగున న్యాయాధికారి వద్దకు వెళ్ళి, మహాప్రభూ, మా ఆయనకు దయ్యం పట్టిందేమోగాని కంకులింకా ముదరకముందే పైరు కోయిస్తున్నాడు. వద్దని అడ్డుకోపోతే మమ్మల్ని రాళ్లతో కొడుతున్నాడు. ఎవరో సన్యాసి చెప్పిన మాటలు విని పంటకొస్తున్న పైరునే చేతులారా పాడు చేస్తున్నాడు. ఇంకొక నెల రోజుల్లో చేతికొస్తుందని మేము ఆశపడుతుంటే ఆ కాస్తా ఇలా నాశనమైపోతున్నది. మీరైనా అతన్ని నిగ్రహించండి అని గొల్లున ఏడ్చింది.
ఆ న్యాయాధికారి వారిని పొలం యజమాని దగ్గరకు పంపాడు. ఆ యజమాని నాకు ఈ సంవత్సరం రెట్టింపు గుత్త వచ్చేలా పత్రమిచ్చాడు. కనుక నేనేమీ చేయలేను. మీరు అంతగా పట్టుబడితే నేనెవరినైనా పంపి వారించమని చెబుతాను అన్నాడు. పర్వతేశుడు ఎవ్వరి మాట వినలేదు. అతడు పైరుకోత పూర్తి చేయించి శ్రీగురుణ్ణి స్మరిస్తూ ఆయన కోసం ఎదురుచూస్తూ కూర్చున్నాడు. కొంతసేపటికి అటుగా వస్తున్న స్వామిని కలిసి తన పొలం చూపించాడు. శ్రీగురుడు ఆశ్చర్యం నటిస్తూ, అయ్యో, పైరు కోయమని నేను పరిహాసంగా అంటే నువ్వు నిజంగానే కోసేశావే, ఇప్పుడు నీకు ధాన్యమెలా వస్తుంది అన్నారు. కాని పర్వతేశుడు కొంచెమైనా జంకకుండా, స్వామీ, నన్ను పరీక్షిస్తున్నారా? మీరు సాక్షాత్తు దైవస్వరూపులు. మీ మాటే నాకు ప్రమాణము. అదే నాకు శ్రీరామ రక్ష. మీరుండగా నాకేమి భయం అన్నాడు. శ్రీగురుడు లోపల సంతోషించి, నీకు అంత దృఢమైన విశ్వాసముంటే అలానే అవుతుందిలే అని నిర్వికారంగా మఠానికి వెళ్ళిపోయారు. ఆ రైతు ఇల్లు చేరేసరికి అతడి భార్య ఏడుస్తూ కనిపించింది. అతడు ఆమెతో, ఓసి వెర్రిదానా, శ్రీగురుడు సాక్షాత్తు పరమశివుని అవతారము. ఆయన మాట వేదవాక్కు. మనకు ఏ నష్టమూ రాదు. నన్ను నమ్ము అని ఆమెనోదార్చాడు. ఇరుగు పొరుగు వారంతా అతని విశ్వాసాన్ని మూర్ఖత్వమని నవ్వుకున్నారు. ఒక వారం రోజులు గడిచాయి. 8వ రోజు నుండి విపరీతమైన చలిగాలి వీచనారంభించింది. దానివలన చుట్టుపక్కల చేలన్నీ వాలిపోయాయి. తాలుధాన్యం ఏర్పడింది. దానికి తోడు ఆ పుష్యమాసంలో భారీ ఎత్తున అకాల వర్షం కురిసింది. దాంతో మిగిలిన పైరులన్నీ పూర్తిగా పాడైపోయాయి. కాని పర్వతేశుని పొలంలో మాత్రం కోయబడిన పైరు మొక్కల మొదళ్ల నుంచి ఒక్కొక్క మొక్కకు 10-11 చొప్పున పిలకలు వచ్చాయి. పైరు ఏపుగా పెరిగి అమితంగా పండింది. అది చూసిన వారందరూ నిర్ఘాంతపోయారు. అతడి భార్య కూడా ఎంతో సంతోషించింది. తన తప్పు తెలుసుకుని తనను క్షమించమని వేడుకుంది. ఆ భార్యాభర్తలు ఆ పొలానికి నమస్కరించుకుని భూమి పూజ చేసి శ్రీగురుని వద్దకు వెళ్ళి ఆయన పాదాల మీద పూలు వేసి నమస్కరించుకున్నారు. స్వామి నవ్వి, ఏమిటి విశేషం అన్నారు. స్వామి, మీ దయ వల్ల పంట నాశనం కాకుండా రక్షించబడింది. ఒకటికి 10 మొక్కలు పెరుగుతున్నాయి. మీరే మా కామధేనువు అన్నాడు. అతని భార్య తాను తెలియక చేసిన నిందాలాపనలకు క్షమాపణ వేడుకుంది. ఆ దంపతులు మేమెల్లప్పుడూ మిమ్మల్ని ఇలాగే కొలుచుకునేలా అనుగ్రహించండి అని విన్నవించుకున్నారు. ఆ తర్వాత వారు స్వామికి నీరాజనమిచ్చారు. వారి భక్తిని చూసి సంతోషించి శ్రీగురుడు అఖండ శ్రీరస్తు అని ఆశీర్వదించి పంపారు. కొంతకాలం గడిచేసరికి పర్వతేశుని పంట పండి కంకులు అద్భుతంగా బయటికొచ్చాయి. నిజానికి ఆ ముందటి సంవత్సరం కంటే ఎన్నో రెట్లు ఎక్కువ ధాన్యం పండింది. ఆ రైతు ఆసామికి మాట ఇచ్చిన ప్రకారం ధాన్యం చెల్లించి కొంత భాగం ఆ ఏడు పంటలు పోగొట్టుకున్న పేదలకు దానమిచ్చాడు.
గురుభక్తి అభీష్టాలన్నిటినీ ప్రసాదించగలదు అని చెప్పాడు సిద్ధయోగి. శ్రీ దత్తాయ గురవే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.